దాదాపు 12,000 సంవత్సరాల అనంతరం ఇథియోపియా దేశంలోని హేలీగుబ్బ అగ్నిపర్వతం బద్దలు కావడం కలకలం సృష్టిస్తుంది. దీని ప్రభావం కనీసం 10 దేశాలపై ఉంటుంది అని విశ్లేషకులు భావిస్తున్నారు. ముఖ్యంగా ఈ భారీ విస్ఫోటనం ఫలితంగా 12,000 సంవత్సరాల తర్వాత బూడిద మేఘం ఆవిష్కృతమైంది. ఇది కూడా భూమి నుంచి 15,000 అడుగుల నుంచి 25,000 అడుగుల ఎత్తులో కేంద్రీకృతం కావడం జరిగింది. ఫలితంగా ప్రపంచవ్యాప్తంగా ముఖ్యంగా ఇండియాతో సహా అనేక దేశాలు కూడా విమానాల రాకపోకలను నియంత్రించడం జరిగింది. ఇప్పటికే ఆయా ప్రభుత్వాలు కూడా హై అలర్ట్ ప్రకటించడం జరిగింది. ఇండియాతో పాటు ఒమన్, అదేవిధంగా యెమెన్ అట్లాంటి కొన్ని దేశాలు కూడా ఇప్పటికే హై అలర్ట్ ప్రకటించడం జరిగింది. కొన్ని విమానాలను రద్దు చేసుకోవడం కూడా జరిగింది. బూడిద మేఘం ఫలితంగా అనేక అనర్థాలు సంభవించే ప్రమాదం ఉందని భావిస్తున్నారు. ఇప్పటికే లావా పేలిన నేపథ్యంలో పరిస్థితులు స్థానికంగా భయానకంగా మారడం జరిగింది. ముఖ్యంగా భారతదేశ ఉత్తర దిక్కు వైపు, ఉత్తర వైపు ఉన్న రాష్ట్రాల వైపు ఈ బూడిద మేఘం అనేది పయనించిందని ఇప్పటికే సమాచారం ఉంది. అంతేకాకుండా తాజా పరిణామాల నేపథ్యంలోనే Director General of Civil Aviation కూడా ఇండియాలో హై అలర్ట్ ప్రకటించారు. విమాన రాకపోకలపై దిశానిర్దేశం చేయడమే కాకుండా హెచ్చరికలు కూడా జారీ చేయడం జరిగింది. ఎప్పుడైతే 12,000 సంవత్సరాల అనంతరం హేలీగుబ్బ అగ్నిపర్వతం బద్దలైందో అది తన గమనాన్ని మార్చి బూడిద మేఘం తన గమనాన్ని మార్చి ఎర్ర సముద్రం మీదుగా ఒమన్, యెమెన్ దేశాల వైపు వెళ్ళడం జరిగింది. అనంతరం తాజా సమాచారం ప్రకారం ఉత్తర అరేబియా సముద్రం మీదుగా భారతదేశంలోకి ప్రవేశించడం కూడా జరిగింది అని వాతావరణ శాఖ అధికారులు కూడా ధృవీకరించడం జరిగింది. అయితే దీని ప్రభావం భారతదేశంలోని గుజరాత్, ఢిల్లీ, హర్యానా, ఉత్తరప్రదేశ్పై గణనీయంగా ఉండే అవకాశాలు ఉన్నాయని కూడా భావిస్తున్నారు. ప్రత్యేకించి బూడిద మేఘం ఆకాశానికి అత్యంత ఎత్తైన దూరంలో ఉండడం వల్ల దీని ప్రభావం ఢిల్లీ వాతావరణంపై కూడా గణనీయంగా పడే అవకాశాలు ఉందని ఇప్పటికే ప్రభుత్వం కూడా హెచ్చరించడం జరిగింది. భారీ విస్ఫోటనం వల్ల కొన్ని పదార్థాలు గాలిలో కలిసిపోవడం జరిగింది. అదే బూడిద మేఘం రూపంలోనే ఉన్న పరిస్థితుల్లో సల్ఫర్ డై ఆక్సైడ్, చిన్న చిన్న రాతి గాజు ముక్కలు కూడా బూడిద మేఘంలో కేంద్రీకృతమై ఉండే అవకాశాలు కూడా ఉన్నాయి. అయితే దీని ఫలితంగా ఇప్పటికే అక్కడక్కడ జాగ్రత్త చర్యలు తీసుకోని పక్షంలో ప్రమాదం కూడా సంభవించే అవకాశాలు ఉన్నాయని నిపుణులు హెచ్చరిస్తున్నారు. బూడిద మేఘం ఫలితంగా ఇప్పటికే విమాన సర్వీసులను కూడా రద్దు చేయడం జరిగింది. ఈ ఫలితంగానే ఎలాంటి ప్రమాదకరమైన పరిస్థితుల్లో అయినా కూడా ప్రభుత్వం దీనికి సంబంధించి ఒక హెచ్చరిక జారీ చేయడం కూడా జరిగింది. ఎలాంటి సమాచారం ఉన్నా విమాన సర్వీసుల్లో అంతరాయం ఏర్పడ్డప్పటికీ తక్షణమే డైరెక్టర్ జనరల్ ఆఫ్ ఏవియేషన్కు సమాచారం ఇవ్వాలని కూడా ఇప్పటికే కోరడం జరిగింది. అయితే ముఖ్యంగా ఇథియోపియాలోని పలు ప్రాంతాల్లో కూడా అక్కడి ప్రభుత్వం హై అలర్ట్ ప్రకటించింది. భారీ విస్ఫోటనం 12,000 సంవత్సరాల తర్వాత బద్దలైన సమస్య పరిస్థితుల్లో ఈ అగ్నిపర్వతం మూలంగా భారీ నష్టం సంభవించే అవకాశాలు కూడా ఉన్నాయని నిపుణులు భావిస్తున్నారు.